బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. మూసివేసిన టూరిస్ట్ ప్రాంతాల్లో త్వరలో భద్రత కల్పించనుంది. భద్రత కల్పించిన తర్వాత టూరిస్ట్ ప్రాంతాలను తెరవనున్నారు. ఉగ్రదాడి నేపథ్యంలో కశ్మీర్ లోయలో 87 ప్రదేశాల్లో 48 టూరిస్ట్ ప్రాంతాలను మూసివేశారు. మిగతా ప్రాంతాల్లో సాయుధ బలగాలతో భద్రత ఏర్పాటు చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. మూసివేసిన టూరిస్ట్ ప్రాంతాల్లో త్వరలో భద్రత కల్పించనుంది. భద్రత కల్పించిన తర్వాత టూరిస్ట్ ప్రాంతాలను తెరవనున్నారు. ఉగ్రదాడి నేపథ్యంలో కాశ్మీర్ లోయలో 87 ప్రదేశాల్లో 48 టూరిస్ట్ ప్రాంతాలను మూసివేశారు. మిగతా ప్రాంతాల్లో సాయుధ బలగాలతో భద్రత ఏర్పాటు చేశారు. మరొక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. సరిహద్దుల వెంట పాకిస్తాన్ ఆర్మీ వక్రబుద్ధి చూపుతూనే ఉంది. జమ్మూ కాశ్మీర్లో పాక్ కవ్వింపు చర్యలు కొనసాగుతున్నాయి. అయితే వరుసగా ఐదో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది పాకిస్తాన్ సైన్యం. నిన్న అర్ధరాత్రి కూడా కుప్వారా, బారాముల్లా జిల్లాలతో పాటు అఖ్నూర్ సెక్టార్లో పాక్ రేంజర్ల కాల్పులకు పాల్పడ్డారు. ఎల్ఓసి వెంబడి కాల్పుల మోత మోగించారు. పాక్ కాల్పులను భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాక్ సైన్యం రోజు సరిహద్దుల్లో కాల్పులు జరుపుతూనే ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి ఆర్కే ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ఆర్కే, ఏం జరుగుతుంది అసలు?
ఇక సరిహద్దుల వెంట పాకిస్తాన్ మరి జమ్మూ కాశ్మీర్ లో పాక్ కవ్వింపు చర్యలు కొనసాగుతుంది. వరుసగా 5 రోజులు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పాకిస్తాన్ సైన్యం కుప్వారా, బారాముల్లా జిల్లాతో పాటు అఖ్నూర్ సెక్టార్లో అదే పాక్ రేంజర్లు కాల్పులకు పాల్పడ్డారు. ఎల్ఓసి వెంబడి కాల్పులు మోత మోగించారు. పాక్ కాల్పులను భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత నుంచి కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. మరి తాజా పరిస్థితిపై కేంద్ర రక్షణ శాఖ ఎప్పటికప్పుడు పరిశీలిస్తుంది. మరి అక్కడ పరిస్థితిని ప్రధానమంత్రికి అందరికీ తెలియజేస్తున్నారు. మరి ఈ అయితే త్వరలోనే అంటే భారత్ పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేసిన భారత్ ఏ క్షణమైనా ఉగ్రమూకలకు సాయం చేసిన వారికి గట్టి బుద్ధి చెప్పాలని భావిస్తుంది. ఈ మేరకు ప్రధాని మోడీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశం, సైనికాధికారులతో వరుసగా చర్చలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా మహమ్మద్ ఆసిఫ్ చేసి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రదాడికి భారత సైన్యం ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉందని చెప్పేసి ఆయన చెప్పారు. మరి ఆ భారత ప్రతీకార దాడి త్వరలో జరిగే అవకాశం ఉంది. మరి అలా జరిగితే తాము కూడా అణ్వాయుధాలను ఉపయోగిస్తాము, మరి తాము అప్రమత్తంగా ఉన్నాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి పాక్ రక్షణ మంత్రి మరి తుర్కియాకు చెందిన C-130 Hercules విమానాలు ఇస్లామాబాద్ చేరినట్టు సమాచారం అందుతుంది. మరి ఈ విమానంలో పాక్ సైన్యాన్ని అవసరమైన సామాగ్రి తీసుకొచ్చిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఏదేమైనా సరే పాక్ కూడా యుద్ధానికి రెడీ అయిపోతుంది. అన్ని వాళ్ళకి సహకరించే దేశాలతో కూడా చర్చలు జరుగుతుంది. మరి ఏ రకంగానైనా భారత్ దాడి చేస్తే మాత్రం తట్టుకునే విధంగా తయారైతుంది. మరి భారత్ కానీ ఒక్కసారి కానీ దాడి కానీ యుద్ధంగానే ప్రారంభిస్తే ఈసారి పాకిస్తాన్ మొత్తం కూడా నేలమట్టం అవటం ఖాయమని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు.
Yes, thank you Ramakrishna.